మేము చిన్న మధ్యకర కుటుంబం అవుతున్నాం మా మీద కొంతమంది తప్పుడు ప్రచారం చేసి మా మీద పోలీసులకి కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నాము వాళ్ళు కూడా మమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించడం లేదు వాళ్ళ పక్కే మాట్లాడదు మమ్మల్ని నానా ఇబ్బంది పెడతాము అందుకే మేము ఎన్నిసార్లు పోలీసులకు వెళ్ళినా మా మాట అసలు ఆ పోలీసులు పట్టించుకోవడం లేదు పెట్టుకోమని చెప్తున్నాం ఎన్నిసార్లు పోలీసులకు వెళ్ళినా వాళ్ళే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది మీరు ఎందుకు వస్తున్నారని అంటున్నారు మా కేసు పట్టించుకోవట్లేదు మా పక్క మాట్లాడుతున్నాం రెండు వేల పదిహేడు నుంచి మేము ఇలాగే జరుగుతున్నావు ఇప్పటికీ ఇలాగే జరుగుతున్నాం వాళ్ళకే అవుతుంది మా మాది ఏం అన ఏమంటే మేము తక్కువలో వాళ్ళము మాకు చిన్న చుట్టూ వస్తున్నాము మాది బాబు పట్టి బాబు చెప్పండి మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నామండి పోలీసులు వాళ్ళు అసలు మాకు పట్టించుకోవడం ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మాత్రం మేము చిన్న మమ్మల్ని పైకి పోలేస్తారని మామూలు అసలు న్యాయం చేయడం అంటే అంటే న్యాయం న్యాయం కేసు ఏ చెప్పండి ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఎస్టీ ఎరుకలని తప్పుడు చేసి మమ్మీ పట్టున్నారు సార్ మేము ఎస్సీ ఓకే నేను ఉద్యోగం వస్తున్నాం ఏపీ టెస్ట్ ఉన్నది ఎంఆర్పీ టెస్ట్ నా మీద తప్పుడు కేసులు పెట్టి నా మీద మా ఆవిడ పేరు పెట్టి ఏం చేస్తున్నారు ఎవరండి తోట లీలావతి తోట ఫర్మేశ్వర పర్మేశ్వర సూర్య చందారావు అని ఇద్దరు వ్యక్తులు అండి వారు మొన్న రెండు వేల పదిహేడులో మా మీద తప్పుడు కేసు ఏంటంటే ఎస్టీ ఎరుగు అని పెట్టారు ఇప్పుడు మనం రీసెంట్గా మేము ఒక ఇల్లు కొనుక్కున్నాం ఫ్లాట్ కొనుక్కున్నాం ముట్టున్న అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం దానికి గృఢప్రదేశ్ అయిందండి రెండు ఆరు ఇరవై నాలుగులో గృఢప్రదేశ్ అయ్యింది ఆ రోజు మధ్యాహ్నం మిట్ మధ్యాహ్నం ఉన్నకి మా ఇంటికి చుట్టాలు వస్తాయి బంధువులు భోజనాలు ఆ కార్ బోర్డు పెట్టామని చెప్పి తగ్గాలి ఆవిడ తగ్గాలి మా మీద నానా బూత్లు అడిగి నానా అంటే లాంగ్వేజ్ వాడి మా మీద తప్పుడు ఫిర్యాదు చేసిందని చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాను ఎప్పుడు కట్టారు రెండో తరగతి అయిన తగు ఇరవై ఏడు తగ్గి ఎఫ్ఐఆర్ కట్టారండి కట్టిన నాలుగు నెలల ఒకటి నాకు ఎఫ్ఐఆర్ పాక్కు వెళ్ళాను ఇప్పుడు ఇచ్చారంటే మొన్న ఇరవై ఏడు పది ఇరవై నాలుగులో ఎఫ్ఐఆర్ పాక్ ఇచ్చాను వెంటనే మరు ఆ వారం నేను నాలుగు పదకొండు ఇరవై నాలుగులో నేను స్పందనకి వెళ్ళాను కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి వెళ్ళి స్పందనకి వెళ్తే కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోమన్నారు అంటే నేను ఎస్ట్సి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళేమో వెస్ట్ ఏసీపీకి వెళ్ళాం వెస్ట్ఏసీ సెక్షన్కి వెళ్ళాను ఎస్టేసి గవర్నర్ ఎన్ఎస్టీ కదా అక్కడ రెండుసార్లు వెళ్ళాను సార్ రెండుసార్లు వెళ్తా అది ఎస్ ఎస్సీపీ గారు ఏమో ఎఫ్ఐఆర్ కట్టమన్నారు ఎందుకంటే అప్పుడు అప్పుడు రెండు వేల పదిహేడులో ఎస్టీ ఎరుకలని కట్టారు ఇప్పుడేమో రెండు వేల నాలుగులో కాలింగ్ అని కట్టారు అంటే అప్పుడు ఎరుకల ఎస్టీ ఎరుకలను కట్టారు బీసీ కాలింగ్ అని కట్టారు అంటే తప్పుడు కేసులు పెడుతున్నట్టే కదా సార్ మా మీద కాకుండా మా ఆ ఉన్న అపార్ట్మెంట్లో కూడా కొంతమంది మీద అలాగే పెట్టారు ఆ ఎఫ్ఐఆర్ కాపీ అని అతను మళ్ళీ అది కాక అతను పుట్టిందేమో వెస్ట్ గోదావరి తారపల్లి కూడా పుట్టారండి అతని క్యాష్ సర్టిఫికేట్ ఏమో కాపు కాపీ ఉంటుంది కాపు అని ఉంటుంది సార్ కానీ అతని తర ఎస్టీ కాపీ అని ఎస్టీ అని ఎస్టీ ఎరుకలని అతను రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నప్పుడు అతను సప్ సంపాదించారు క్యాష్ అది ఎలా సంపాదించదు లేదు ఆ సెక్టిఫికెట్ కూడా అదే ఉంది జిరక్స్ పాక్ వెంకట జిరాక్ కలర్ అతను ఎమ్ఆర్ అక్కడ క్యాష్ సర్టిఫికెట్ ఉంది ఇక్కడ ప్రస్తుతం తాడేపల్లిగూడెంలో అతను పుట్టి పెరిగిందన్న క్యాస్ సర్టిఫికెట్ నా ఉంది ఎఫ్ఐఆర్ కాపీలు నా మీద నా మీద అంటే మా ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ కాపీలు కట్టుకున్నారు కాబట్టి ఆ చర్య యాక్షన్ తీసుకోమని చెప్పి నేను రోజు వెళ్తున్నాను వెళ్తున్నా కూడా వాళ్ళు ఏమో పట్టించుకోవడం లేదు ఎవరు పట్టించుకోవడం లేదు దాని గురించి మీ యొక్క ప్రెస్ మీట్కి వచ్చాము చేసిన కొద్దిగా తోటపట్నం పోలీస్ గోపాలపట్నం పోలీస్ చెప్పింది మొన్న తగు అయింది రెండు వారు ఇరవై నాలుగు తొగైంది కార్ కోసం సార్ తగు రోడ్డు మీద మనం మనం వీళ్ళు సొందలో కార్పెట్టుకోమా ఎవరైనా చుట్టాలు రారా దానికోసం తగు కడితే తక్కువ

ఇప్పుడేమో ఈ కార్ పార్కింగ్ కోసమేమో కాలింగ్ కట్టారు అంటే వాళ్ళకి ఆవిడకి మనం అంటే నేను నేను మా ఆవిడ రోజు చేస్తున్నాను ఆవిడది చేస్తే నాకు అసలు ఇంటి నుంచి బయటకు వెళ్తే వీడియో చేస్తుంది ఇంటి నుంచి బయటకు వచ్చినా తిరుతుంది అండి ఇంటి నుంచి లోపలికి బయటకు వెళ్ళినా తిరుగుతుంది వచ్చినా తిరుతుంది ఆవిడ కాపీ కావాలని నాకు వీడియోస్ కూడా ఉన్నాయండి ఆడని చెప్పి నా మీద కంప్లైంట్ ఇస్తుంటుంది అండి ఎప్పుడైనా అంటే నేను ఒక ఉద్యోగం వస్తుంది కాబట్టి ఉద్యోగం మొగ్గు అంటే భర్తకి ఇలా ఇచ్చిస్తే ఆర్ అంటే మొత్తం అందరూ ఇల్లు అమ్మిస్తున్నారు వెళ్ళిపోతా అని చెప్పి ప్లాన్లో ఉన్నారంటే అంతకు ముందు ఏమైనా జరిగాయండి ఇలా అంటే రెండు వేల పదిహేడులో సార్ మేము మా యొక్క అపార్ట్మెంట్లో నేను నేను ఒక అకౌంటెంట్ సీతారామ నివాస్ బిల్డింగ్ అపార్ట్మెంట్లో నేను ఒక అపార్ట్ అకౌంటెంట్ మేము వాచ్మెన్ రూమ్కి కడుతున్నాం ఆ వాచ్మెన్ రూమ్కి కడుతుంటే గోడ ఎడగొట్టేసాడు సార్ నాడు ఈ పరమేశ్వర స్టూడేస్ అందరూ తోట పరమేశ్వర స్టూడియోస్ చందరూ ఉన్నాడు కదా ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు పోల్సిన తర్వాత ఇద్దరు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాలి అప్పుడు కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఎఫ్ఐర్ కట్టాలి అవునా కదా అది పద్ధతి కానీ మాకు కౌన్సిలింగ్ లేదు ఏం లేదు ఎఫ్ఐర్ కట్టిస్తారు ఇప్పుడు నేను ఒక ఎస్సీ వన్ కాబట్టి నేను అంటే అపార్ట్మెంట్ ప్రెస్ కాబట్టి మా పద్నాలుగు ఇల్లు మంది వచ్చి సంతకం కాబట్టి ఎఫ్ఐర్ కట్టారు వాళ్ళు ఏం లేకుండా నా మీద ఎస్సీ ఎస్టీఆర్ కడతారు సార్

ఎఫ్ఐ కట్టమన్నారు అందరం కట్టలేదు మళ్ళీ మళ్ళీ సార్ ఒకసారి రెండుసార్లు తెలుస్తాను సార్ సీటు ఎవరైనా మీకు న్యాయం జరిగే కావాలి అనుకుంటే న్యాయం జరిగే అని చెప్పారు